ఓం అస్మద్గురుభ్యో నమః.
అంబులెన్స్ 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 నుంచి అదే మేనేజర్ అయినాడు. మేనేజర్ నుంచి మళ్ళీ వచ్చాడు అంబులెన్స్ వచ్చినాడు.
లక్ష్మీనారసమారంభం నాథయామునమధ్యమాం
ఇక్కడ నాకు ఇంకెన్ని ఏళ్ళు ఉంటాయి తెలుసా? ఇంకొక ఫైవ్ ఇంకొక ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. ఆ ఫైవ్ ఇయర్స్ అయిపోయినాక నేను ఏమంటాడు, నేను లాంగ్ చెయ్యా, నాకు ప్రెషర్ వద్దు, నాకు చెయ్యాలి.
అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
చాలా మంచిగా ఆడోళ్ళు ఉంటారు పైన, నీకు ఈగో ఉందనుకో అయిపో.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఈగో ఇట్లా ఉంది చెయ్యాలంటే చెయ్యాలంతే, చేయలేదనుకో ఇంకో వేరే ఉంటారు.
ప్రియా భగవద్బంధులకు నమస్కారం. పద్మపురాణాంతర శ్రీమద్భాగవత మహత్యం సంధానం చేసుకుంటున్నాం.
ఇంకా ఇదే ఉంటుంది. నాకు చెప్పిందే ఇది. నీకు ఆడికి వెళ్ళిన తర్వాత షిఫ్ట్ మాడడం బయట ఆఫీస్ ఏం కానీ ఎంత చెప్తారు బయట చెప్తారు.
కృష్ణం నారాయణం వందే కృష్ణం వందే వ్రజప్రియం కృష్ణం ద్వైపాయనం వందే కృష్ణం వందే పృథాసుతం.
ఒక నిమిషం, నా నా వర్డ్స్ కంప్లీట్ అయిపోయింది.
అధ్యాయం దేవర్షి నారదుడు భక్తిదేవుని కలియుట.
మీటింగ్ కానీ మీ మేనేజర్
సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నమః.
నేనేం చేస్తాను అది నువ్వు చేస్తావు? పొద్దు పొద్దున్న నువ్వే తీసేస్తాను, ఫోన్ చేస్తాను.
సచ్చిదానంద స్వరూపుడు, ఈ విశాల విశ్వం యొక్క సృష్టి స్థితి సంహార కాలములకు కారణమైన వాడు, ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవికము, ఆది భౌతికముల నుండి మూడు విధములుగా దుఃఖములను తాపత్రయములను నశింపచేవాడకు
చేస్తాను. ఆడికి షిఫ్ట్ నేను చూపిస్తాను. సరే, మన పిల్లలు ఇస్తాడు.
శ్రీకృష్ణ భగవానులకు మేము నమస్కరించదాము.
ఎయిట్ ఇయర్స్
యం ప్రవ్రజంతం అనుపేతం ప్రేతకృత్యం ద్వైపాయనో విరహకాతల హజుహ ఆజుహావ పుత్రేది తన్మయతయా తరవో అభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
ఎందుకు ఈ పక్కన ఈ పక్కన ఐఐటిఎస్ ఐఐటిఎస్
సకల ప్రాణుల యొక్క ఆత్మస్వరూపుడైన సమస్త కర్మలకు అతీతుడైన శ్రీ శుకదేవుడు సర్వమును విడిచిపెట్టి వెళ్ళిపోచుండగా చూచిన వేదవ్యాసుడి కుమారుని ఎడబాటును తట్టుకొనలేక పుత్రాపుత్ర అని ఎలుగెత్తి పిలువసాగాను. అంతటా శుకుని ఆత్మరూపంలో యొగు వృక్షములు అతనికి బదులుగా ప్రతిధ్వనించునని అట్టి మునియగు శ్రీ మహా శుకమహాత్మునికి నేను నమస్కరించును.
ఓన్లీ I want
నైమషే సుతమాసీనమభివాద్య మహామతిం కృదామృతరసాస్వాద సాధు కులహ శౌనకోబ్రవీత్. నైమిషారణ్యమునందు ఒకసారి మహాబుద్ధిమంతులకు సూతముని సుఖాసీనుడై ఉండెను. అప్పుడు భగవత్కథామృతం యొక్క రసము పానము చేయుటలో గొప్ప నేర్పరైన శౌనకుడు సూతమునికి నమస్కరించి ఇట్లు ప్రశ్నించెను.
వాడి ఇష్టం అది.
శౌనకువాచ అజ్ఞానంద్వాంత విధ్వంసకో కోటి సూర్య సమప్రభ సూతాఖ్యాగి కథాసారం మమ కర్ణరసాయనం.
మొత్తం పట్టుకోవచ్చు ఫ్యూచర్ ఉంటుంది.
శౌనకుడు అడిగాడు, సూతముని, అజ్ఞానాంధకారం నాశం చేయుటకు కోటి సూర్యప్రభలతో సమానమైనది నీ జ్ఞానం మా చెవులకు రసాయనం వంటిది, అమృత స్వరూపమైనది, సారభూతమైనదగు కథ మాకు వినిపింపుము.
ఐదవ శ్లోకం. భక్తి జ్ఞాన విరాగాప్తో వివేకో వర్ధతే మహాన్ మాయామోహ నిరాసస్య వైష్ణవైః క్రియతే కరం.
కల్చర్ అంటే కల్చర్ కూడా కాదు,
భక్తి జ్ఞాన వైరాగ్యముల వలన లభించిన వివేకం ఎట్లు వృద్ధి చెందును? భక్తజనులు మాయామోహములు తిరస్కరించేట్లు నిశ్చ నిశ్చింతగా ఉండగలిగెదరు. ఆరో శ్లోకం. ఇహ ఘోరో ఘోరే కలో ప్రాయ జీవస్యాసురతాం గతః క్లేశక్రాంతస్తస్యైవ శోధనే కిం పరాయణం. కలికాలమున మిగిలి భయంకరమైనది. అందు జీవులు సాధారణంగా అసురీ స్వభావం కలిగి ఉందరు. అనేక విధములుగా బాధలకు గురైనట్టు అలమటించుందరు. అట్టి జీవుల పరిశుద్ధులను దైవశక్తి సంపన్నులు చేయుటకు సర్వశ్రేష్టమైన ఉపాయమేమి కలదు.
ఇంటర్వ్యూ వాళ్ళు వచ్చేటప్పుడు ఇంటర్వ్యూ
శ్రేయసాం యద్భవే యశ్రేయః పావనానాం చ పావనం కృష్ణ ప్రాప్తికరం స్వస్వసాధనం తద్వదాధునా.
ఉంటారు చూడు, ఒక రేంజ్ లో ఉంటారు చూడు, అడ్డుకొస్తాను ఇంటర్వ్యూ. ఆడు వచ్చి ఏమన్నాడు, ఆడు ఏ ఆడి టాపిక్ భయ్యా ఏమని ఉండదు, ఆడ అడుగుతాడు నిన్ను.
అన్నిటికంటే మిగిలిన శ్రేయోదాయకమైనది, పవిత్రమనులించిన వాటిలో కల్లా పవిత్రమైంది ఈ పవిత్ర కాలమందు శ్రీకృష్ణ భగవాను పొందుటకు తోడ్పడినట్టు ఒక శాశ్వతమైన సాధనం మాకు ఉపదేశింపము.
ఆడు ఏ బేసిక్ పట్టుకుంటాడు పాయింట్, నువ్వు మాట్లాడే దాంట్లో ఏదో పాయింట్ తీసుకుంటాడు, ఆ పాయింట్ పట్టుకొని అడుగుతాడు. మళ్ళా మస్తు టఫ్ ఉంటుంది ఇంటర్వ్యూ.
చింతామణిలోకో సుఖం సురద్రుహు స్వర్గ సంపదం ప్రయశ్చతి గురుప్రీతో వైకుంఠం యోగి దుర్లభం.
అక్కడ ఇంటర్వ్యూస్ పడిపోయింది.
ఏడో శ్లోకం. చింత చింతామణి కేవలం లౌకిక సుఖములను ఇవ్వగలదు. కల్పవృక్షం అత్యధికమైన స్వర్గ సంపదలు అందింపగలదు. కానీ గురుదేవులు మాత్రం ప్రసన్నులై యోగులకు కూడా దుర్లభమైన పరబ్రహ్మ పరమాత్మ నిత్య వైకుంఠ ధామమును ప్రసాదిస్తారు. స్వస్తి. జయ శ్రీరామ్.